ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, మరొకసారి మరొక పునరుద్ధానము మీ యొక్క గృహాల్లోకి రావటానికి, మీ దగ్గర ఉండే సెల్లుల ద్వారా మరి ఇక్కడుండే నాయుడుపేట బెతెస్దా ప్రార్థనా మందిరం నుంచి మీతో మాట్లాడటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ యొక్క సహాయ సహకారాలను బట్టి ముందుగా ప్రభు వారికి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ ఆదివారము హెబ్రీ పత్రిక 2:14 మనం గమనించినప్పుడు, ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే అంటూ హెబ్రీ పత్రిక 2:14లో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ తెలియజేసినటువంటి అంశాలు మనము మన యొక్క ఆత్మీయ జీవితంలోకి మనం తీసుకున్నప్పుడు, ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, అంటే రక్తమాంసములు కలిగినటువంటి శరీరాలు మనకున్నాయని వస్తాయని ప్రభువు వారికి తెలీదా? తెలుసు. మరి ఆ పదాన్ని ఎందుకు రాశాడు అక్కడ? అసలు ఈ రక్తమాంసములు కలిగిన దేహము మరి ఎవరి ద్వారా మనకు ఆపాదించబడింది? ఆ రోజున ఆదాము అవ్వ చేసినటువంటి పాపాన్ని బట్టే కదా. అంతకుముందు వారు మహిమ దేహంలో ఉన్నారు, దేవునితో కలిసేటువంటి దేహాలు కలిగి ఉన్నారు, దేవునితో ఉండగలిగి దేవునితో మాట్లాడగలిగినటువంటి దేహాలు, వాటిని మనం మహిమ దేహాలని మనం చెప్పుకుంటాం. మనం రేపు పరలోకానికి వెళ్ళాలన్నా కూడా ఈ రక్తమాంసములు కలిగిన దేహం ఏది కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోదు. ఆ సంగతి మనకు బైబిల్ ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంది. మరి ఇప్పుడు హెబ్రీ పత్రిక 2:14లో వాడుతున్న ఆ పదాన్ని కూడా మనము లెక్కలేకి తీసుకున్నప్పుడు హెబ్రీ పత్రిక 2:14, ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, కాబట్టి రక్తమాంసములు కలిగినటువంటి దేహాలు ఏమవుతాయి? పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు, అక్కడికి వెళ్ళలేవు, మరణానికే వెళ్తాయి. అంటే ఇప్పుడు ఈ రక్తమాంసములు కలిగినటువంటి ఈ దేహాన్ని మరి మహిమ దేహంలోకి మనం మార్చుకోవాలి. మరి ఎలా ఇది ఎలా సాధ్యపడుతుంది? అందుకని ప్రియులారా, మహిమలో ఉన్నటువంటి దేవాది దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, మరి అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆది సంభూతుడు, నిన్న నేడు రేపు ఏకరీతిలో ఉన్నవాడు. కొలస్సీ పత్రిక 1:15 మనం గమనించినప్పుడు ఆది సంభూతుడు అంటాడు. ఆ దేవాది దేవుడే మరి 2000 సంవత్సరాల క్రితం ఆయన కుమారుడిగా, దేవుడిగా, మానవుడిగా మన మధ్యకు రావాల్సి వచ్చింది. కన్యక గర్భంలో జన్మించాడు. ఆయన కూడా రక్తమాంసములతోనే వచ్చాడు. మరి అందుకని ఆయన కన్యక గర్భంలో మరి నవమాసాలు ఉండి ఆ పరిపూర్ణమైనటువంటి రక్తమాంసములతో ఆయన బయటకు వచ్చినట్టుగా మనం చూడగలుగుతాం. మత్తయి సువార్త 1:21 ప్రకారము కన్యక గర్భవతి అయి కుమారుని కని తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించుకొనును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడును. కాబట్టి హెబ్రీ పత్రిక 2:14లో సెలవిచ్చిన రీతిగా ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, కాబట్టి మనము రక్తమాంసములు కలిగి మనం తల్లి గర్భంలో నుంచి మనం వస్తున్నాం. నికోదేము కూడా అలాంటి వ్యక్తే. ఏ భక్తుడైనా ఏ ప్రవక్త అయినా కూడా అందరూ తల్లి గర్భంలో నుంచి వచ్చిన వారే. కానీ మనమైతే తల్లిదండ్రుల యొక్క కామక్రోధముల వలన రూపించబడిన వారు. కానీ ప్రభువుల వారైతే ఆ లూకా సువార్త 2వ అధ్యాయంలో మరి ఆ యొక్క గాబ్రియేలు అనేటువంటి దూత మరియతో మాట్లాడుతూ, మరి నేను పురుషుని ఎరగనటువంటి దానిని ఇది ఎలా సాధ్యము అని అన్నప్పుడు దేవునికి సమస్తము సాధ్యం అంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆమెలో చొరబడి ఆమెలో మరి నవమాసాలు, మరి ఆమెని ఎందుకు ఎన్నుకున్నాడు? ఎందుకు ఎన్నుకున్నాడంటే అప్పుడు దినాల్లో ఉన్నటువంటి స్త్రీలు ప్రవచనాల ద్వారా లోకరక్షకుడు ఈ లోకానికి వస్తాడని వాళ్లకు ప్రవచనాల ద్వారా తెలియజేయబడ్డాయి. అనేక స్త్రీలు ఎదురు చూచారు. బట్ మరియ మాత్రము తన పరిశుద్ధతను కాపాడుకుంది. ఇది మిగతా స్త్రీలకు మరియకు ఉన్నటువంటి వ్యత్యాసం. కాబట్టి పరిశుద్ధుడైనటువంటి దేవుడు, మరి ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుడు, మరి స్త్రీ గర్భంలోకి రావాలంటే ఆమె గర్భం ఎంత పరిశుద్ధంగా ఉంచుకునిందో మనం దీన్ని బట్టి మరియను మనము ధ్యానం చేసుకోవచ్చు. కాబట్టి కేవలం ఆయన దేవుని యొక్క పుట్టుక దినాల్లోనే కాదు ప్రియులారా, అన్ని కోణాల్లో కూడా మరియను మనము జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మరి ఇక్కడ హెబ్రీ పత్రిక 2:14 ప్రకారము ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణం ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను అన్నారా. కాబట్టి మన కొరకు తగ్గించుకొని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5-6 వచనాలు, దేవునితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తనను తాను తగ్గించుకొని దాసుని స్వరూపాన్ని ధరించుకొని సిలువ మరణము పొందినంతగా మన మధ్యకు వచ్చేసాడు. అంతటి మహోన్నతుడైనటువంటి దేవుడు, మహా ఆకాశంలో పడజాలైనటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు మనతో సమానమైనటువంటి వాడిగా రక్తమాంసములతో ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ మర్మం ఏమిటంటే రక్తమాంసములు కలిగిన దేహము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోదు. కాబట్టి ఈ రక్తమాంసములు కలిగినటువంటి దేహాన్ని మహిమలోకి మార్చుకొని పరలోకానికి వెళ్ళాలి. అది భూమి మీదనే జరగాలి, మనం బ్రతుకున్నప్పుడే జరగాలి. చనిపోయిన తర్వాత నువ్వు ఎన్ని ప్రేయర్ మీటింగ్లు పెట్టి, ఎంతమందికి భోజనాలు పెట్టి, ఎంత ఉన్నతంగా నువ్వు ఫ్లెక్సీలు కట్టినా కూడా చనిపోయినటువంటి వ్యక్తి యొక్క దేహము మహిమ దేహముగా మార్చబడదు. రోమాపత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, ఒకప్పుడు మనము దుర్నీతి సాధనాలుగా మన అవయవాలు వాడాం, ఇప్పుడు నీతికి సాధనాలుగా, అంటే నీతి అంటే ప్రభువుకు సాదృశ్యము, ఆయన నామానికి సాదృశ్యం. కాబట్టి ఆయనకు అనుకూలంగా మన అవయవాలు, ఇంకా బాగా చెప్పాలంటే ధన మాన ప్రాణములు యేసయ్య కొరకు మనం ఉపయోగించాలి, వాడాలి, వాడబడాలి, వాడుతూనే ఉండాలి. ఒక్కొక్క పని ఇది చేయలేము అనుకోకుండా అన్నీ మనము సంఘంలో కానీ బయట కానీ మన యొక్క కొలీగ్స్ దగ్గర కానీ యేసయ్యను ప్రకటిస్తూనే ఉండాలి, ఆయన దేవుడిని చెప్తూనే ఉండాలి. మనము ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకోవాలి. అన్ని కోణాల్లో మన అవయవాలు దేవునికి నీతికి సాధనాలుగా మనం వాడినప్పుడు మన దేహము మహిమలోకి మార్చబడుతుంది. కేవలము చాలామంది మరి రక్షించబడి అక్కడే నిలబడిపోతారు, ఇక వాళ్ళు ఏమి చేయరు.
వాళ్ళకు అవకాశం ఉండి కూడా చేయరు, కొంతమందికి అవకాశం ఉండి వాళ్ళకి అవకాశం ఉండదు. అటువంటి వారి విషయం అవకాశం ఉండదని నేను అనను. మరి నీ కొరకు ఆయన సమయాన్ని అనుకూలపరుచుకొని కుమారుడిగా దేవుడిగా దిగి వస్తే నాకు సమయం లేదు, కేవలం కానుకే ఇస్తాను, గుడికే వస్తాను, పాటలే పాడతాను, కసువే దొబ్బుతాను, దశంభాగమే ఇస్తానంటే ఎట్లా? మరి ఆ యొక్క మొదటి పేతురు పత్రిక 2:9లో మనకు అన్ని ఆశీర్వాదాలు ఎలా ఇచ్చాడు ఆయన? ఆడేమంటాడు? చీకటిలో నుండి వెలుగులోకి తీసుకొచ్చాడు, రాజులైన యాజక సమూహముగా చేశాడు, పరిశుద్ధ జనముగా చేశాడు, ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు, మనకు జీవగ్రంథంలో ఆయన మన పేరు రాపించాడు. ఇన్ని చేసినటువంటి దేవునికి నేనేదో ఒకటే చేస్తాను, మిగతావన్నీ పాస్టర్ గారు మిగతా వాళ్ళు చేసుకుంటారంటే ఎలాగా? నీవు చేతనైనంత వరకు మ్యాక్సిమం 110% ప్రభు కొరకు అన్ని కోణాలు, ధన మాన ప్రాణములు, నీ శరీర అవయవాలు, నీ ఊపిరి కూడా దేవుని కొరకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ఎందుకంటే ఎలీషా కానీ ఏలియా కానీ చనిపోయినటువంటి బిడ్డలను సహితము వారు లేపినట్టుగా మనం చూడగలుగుతాం పాత నిబంధనలో. మరి ప్రవక్తలు అంత అద్భుతాలు చేశారంటే మరి దేవుడు లేకుండా చేశారా? దేవుడితో కలిసి చేశారా? దేవుడితో కలిసి చేశారు, దేవుని అద్భుతాలు చూపించారు. మరి అదే రీతిగా మనం కూడా రక్షించబడి మనము ఆ యొక్క శరీర బంధకాల నుంచి విడిపించబడి తప్పించబడి పరలోక రాజ్యానికి వారసులుగా మనం చేయబడాలని పరలోకాన్ని విడిచిపెట్టి దిగి వచ్చిన యేసయ్య కొరకు మనం ఏం చేస్తున్నాం? కాబట్టి మన కొరకు రక్తమాంసములతో ఈ లోకానికి వచ్చి మరి ఆయన ఏ దేహమైతే మానవుని పరలోకానికి తీసుకువెళ్ళటానికి అడ్డంగా ఉందో దాని సిలువల మేకులు కొట్టి బంధించి వేశాడు. ఇప్పుడు మనం దేహానికి బానిసలం కాము, శరీరానికి బానిసలం కాము, లోకానికి బానిసలము కాము. అలాగే మనం ధర్మశాస్త్రం క్రింద మనం లేము, మనం విమోచించబడ్డాము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఓ ప్రియులారా, మరి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియులారా గమనించాలి. కేవలము ఎవరో సేవకులే చేస్తారంటే కుదరదు. మన కొరకు ఇంతగా తగ్గించుకొని అన్నీ కూడా ఆయన వదులుకొని తనను తాను రిక్తునిగా మార్చుకొని వచ్చినటువంటి దేవుని కొరకు నువ్వు నేను ఏం చేస్తున్నావు? ఒక కానుక ఇస్తున్నామా? ఒక పాటలే పాడుతున్నామా? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నామా? ప్రార్థనలే చేస్తున్నామా? లేదా కేవలం విశ్వాసంతోనే ఉన్నామా? లేదా సువార్త మాత్రమే చెప్తున్నామా? అన్నీ చేయాలి, ప్రభు కొరకు అన్నీ చేయాలి, ఆయన కొరకు వాడబడాలి, నిలబడాలి. ఈ యొక్క మట్టి దేహాన్ని మహిమలోకి మార్చుకోవాలి. అది దేవుని సేవ చేస్తేనే అది సాధ్యపడుతుంది. భక్తుల ప్రవక్తలు కూడా పేతురును తిరగ యేసు ప్రభు వలె సిలువ వేసినప్పుడు పేతురు అంటున్నాడు, నా ప్రభు వలె నన్ను సిలువేయద్దు, నన్ను తిరగదిప్పించి వేయండి, నేనంత ప్రముఖుణ్ణి కాదు అని. అలాగే అందరూ హతసాక్షులుగా మార్చబడ్డారు యేసు కొరకు, యేసయ్య కొరకు వాళ్ళు ఆ విధంగా తన ప్రాణాలు సైతము విడిచిపెట్టి, మరి విలియం కేరీ గారు అయితేనేమి, బిల్లీ గ్రహం గారు, వీళ్ళందరూ దైవ సేవకులు వాళ్ళ యొక్క ప్రాణాలు పణంగబెట్టి కుటుంబాలను విడిచిపెట్టి వాళ్ళు ఎంతో ధన మన ప్రాణాలు వెచ్చించి ప్రభు సేవ చేసి వారి దేహాన్ని మహిమగా మార్చుకున్నప్పుడు, మరి నీ దేహము నా దేహము ఇంకా మట్టితోనే ఉందా, లేదా యాంత్రికంగానే ఉందా, లేదా లోకానుసారంగానే ఉందా? ఒకసారి ప్రశ్న వేసుకొని మన దేహాన్ని మహిమలోకి మార్చుకుందాం. అది మన క్రియల ద్వారా, మన పనుల ద్వారా, సువార్త చెప్పడం ద్వారా, మన కుటుంబాలలో ప్రార్థన, సంఘానికి ఉపయోగపడటం ద్వారా మన దేహాన్ని మహిమలోకి మార్చుకుందాం. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం, ఎదురు చూద్దాం, అనేకులను ప్రభు దగ్గరికి నడిపిద్దాం. ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభు నామములో దీవించబడి ఆశీర్వదించబడునుగాక. ఆమేన్.